వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం ఈ యొక్క రాష్ట్రంలో ఎక్కడైతే భూమి పైనటువంటి భూమికి సంబంధించినటువంటి వివాదాలు ఉన్నాయో ఆ వివాదాలు దాయాదుల మధ్య కావచ్చు, కొన్ని కుటుంబాల మధ్య కావచ్చు, ప్రభుత్వంతో కావచ్చు, ప్రతి ఒక్క వివాదానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో, లక్ష్యంతో Land Titling Act అన్నటువంటిది పాస్ చేయడం జరిగింది. దాని లక్ష్యం చాలా గొప్ప లక్ష్యం. భవిష్యత్తులో ఎవ్వరూ కూడా ఒక్కసారి ప్రభుత్వం దాని మీద ఈ టైటిల్ అన్నటువంటి దాన్ని నిర్ధారించి అందరితో కూడా సంప్రదించి టైటిల్ నిర్ధారించిన తర్వాత ఇక భవిష్యత్తులో ఎలాంటి వివాదాలు ఉండవు. ఇక ఎవ్వరూ కోర్టులకు వెళ్లాల్సిన అవసరం లేదు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్లాల్సిన అవసరం లేదు, ఆ కలెక్టర్ కోర్టుకో ఆర్డీఓ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు. ప్రజలందరూ కూడా వారి వారి భూమి పైన వారి హక్కు పత్రాలను పొందుతారు అన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క టైటిలింగ్ యాక్ట్ని చేయడం జరిగింది. కానీ chandrababu naidu ఎందుకు దీన్ని వివాదాస్పదమైనటువంటి అంశంగా దాన్ని క్రియేట్ చేస్తున్నాడు? అతని యొక్క ఆబ్జెక్టివ్ దాంట్లో ఎందుకు, ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన అల్టీరియర్ మోటివ్ ఏంది అన్నటువంటిది తెలుసుకోవాలి. రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ శాతం భూములు, ఇక్కడ ఒకటి గమనించాలి, బీసీలు 50% మించున్నారు, దళితులు 15% మించున్నారు, ఆదివాసీలు 7% ఉన్నారు. ఇక మిగతా సామాజిక వర్గాలన్నీ కూడా అంటే 50% మించి 50 + 15 + 7 65, 1 7 72%, ఇంచుమించుగా 75% మంది దళితులు, వెనకబడినటువంటి తరగతుల వారు ఉన్నారు. కానీ ఒక్కసారి ఈరోజు ల్యాండ్ టైటిల్ కానీ చూసుకుంటే, ల్యాండ్కి సంబంధించి ఓనర్షిప్ కానీ చూసుకుంటే, ఒక రెడ్డి సామాజిక వర్గానికో ఒక కమ్మ సామాజిక వర్గానికో చెందినటువంటి వాళ్ళు ఒక 4%, మొత్తం మీద వాళ్ళు ఒక 3%, వీళ్ళు ఒక 4%, 7% ఉంటారు. ఈ 7% ఉన్నటువంటి ఈ రెండు సామాజిక వర్గాలు ఇంచుమించుగా 75% ఉన్నటువంటి ఆ ప్రజలకు వీరి భూమి లేకుండా వాళ్ళకి ఏదైతే భూమి చెందుతుందో వాళ్ళకి తక్కువ ధరకు కొనుక్కొని ఈరోజు అనుభవిస్తున్నటువంటి ఈ పరిస్థితిని కొనసాగించాలి అన్నటువంటి దురుద్దేశంతో చంద్రబాబు నాయుడులో ఉన్నటువంటి దేహంలో ఉన్న ప్రతి అణువణువు నెగటివిటీతో కూడుకున్నది, కుల పిచ్చితో కూడుకున్నటువంటిది. చంద్రబాబు నాయుడికి ఎవరైతే సలహాలు ఇస్తున్నారో రామోజీరావు, అతని సలహాల మేరకు ఇతను ప్రవర్తిస్తాడు. కాబట్టి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, తన సామాజిక వర్గ ప్రయోజనాలను కాపాడేందుకే ఈ యొక్క chandrababu naidu ఈ యొక్క వివాదాన్ని లేవనెత్తుతున్నాడు. ఇది మేము చేసినటువంటి ఈ యొక్క చట్టం దళితులు, పేదలు, బలహీన వర్గాలు, బీసీలు, ఆదివాసీలు వీళ్ళందరి హక్కుల కోసం, భూ హక్కుల కోసం మేము చేసినటువంటి ఈ చట్టం ఎంతో ఉన్నతమైనటువంటి చట్టంగా నేను అభివర్ణిస్తా ఉన్నా. కాబట్టి chandrababu naidu కాదు కదా, ఆయన తండ్రి ఖర్జూర నాయుడు కానీ, ఆయన ఇంకొక వ్యక్తి కానీ, ఎవరు దిగొచ్చినా, రామోజీరావు కానీ, ఆయన తాత కానీ, ఎవరు వచ్చినా కూడా మా యొక్క లక్ష్యం పేదలు, బడుగు, బలహీన వర్గాల శ్రేయస్సు కోసం, వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాడేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వాళ్ళ హక్కుల పరిరక్షణ కోసం పోరాడేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దీంట్లో ఇది కూడా, ఈ చట్టం కూడా Land Titling Act అన్నటువంటిది దాంట్లో ఒక భాగం. కాబట్టి మేము ముందుకెళ్తామన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
Please subscribe Dot News.